హైడ్రాపై హైకోర్టు తీవ్ర వ్యాఖ్యలు చేసింది. హైడ్రాకున్న చట్టబద్ధతను ధర్మాసనం ప్రశ్నించింది. పొలిటికల్ బాసుల కోసం పనిచేస్తే ఇబ్బందుల్లో పడతారని అధికారులను హైకోర్టు హెచ్చరించింది. వీకెండ్లోనే కూల్చివేతలు ఎందుకని ప్రశ్నించింది కోర్టు. అమీన్పూర్లో కేవలం పరికరాలు మాత్రమే సమకూర్చమని హైకోర్టుకు తెలిపారు హైడ్రా కమిషనర్ రంగనాథ్. ఆదివారం ఎలా పరికరాలు సమకూరుస్తారని హైకోర్టు ప్రశ్నించింది. ఆదివారం కూల్చటంలో మీ ఉద్దేశం ఏంటని చార్మినార్ తహసీల్దార్ వచ్చి హైకోర్టును కూల్చడానికి పరికరాలు అడుగుతారని కూల్చేస్తారా అని రంగనాథ్ను ప్రశ్నించింది హైకోర్టు. ఇష్టానుసారంగా చేస్తే జీవో 99పై స్టే ఇస్తామని కోర్టు తెలిపింది. ప్రజల నమ్మకాన్ని కోల్పోవద్దని, పెద్దలు పేదల మధ్య వ్యత్యాసాలు చూస్తున్నారా అని ప్రశ్నించింది. మూసీ విషయంలో యాక్షన్ ప్లాన్ ఏంటని ప్రశ్నించింది. మరోవైపు అమీన్పూర్ తహసీల్దార్పై హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. ఆదివారం కూల్చివేతలపై ప్రశ్నించింది హైకోర్టు. ఆదివారం కూల్చాల్సిన అవసరం ఏముందని, ఆదివారం కూల్చివేతలు చేపట్టవద్దని ఇదే హైకోర్టు ఇచ్చిన ఆదేశాలు మీకు తెలీదా అని ప్రశ్నించింది. ఆదివారం మీరు ఎందుకు పనిచేస్తున్నారు, అసలు మీకు రూల్స్ తెలుసా అంటూ హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి ప్రణీత అందిస్తారు.
అమీన్పూర్కి సంబంధించిన కూల్చివేతల సమయంలో చోటు చేసుకున్నటువంటి పరిణామాలపై అమీన్పూర్ వాసులు కొంతమంది హైకోర్టును ఆశ్రయించారు. సో ఆ పిటిషన్ పైన సుదీర్ఘ విచారణ చేసిన తర్వాత హైడ్రా కమిషనర్తో పాటు అమీన్పూర్ ఎంఆర్ఓను నేరుగా హాజరు కావాల్సిందిగా హైకోర్టు ఆదేశించింది. ఈరోజు ఫిజికల్గా అమీన్పూర్ తహసీల్దార్ అటెండ్ అయితే హైడ్రా కమిషనర్ రంగనాథ్ వర్చువల్గా అటెండ్ అయ్యారు. సో కంప్లీట్ మొదట తహసీల్దార్ను హైకోర్టు ప్రశ్నించింది. అసలు అమీన్పూర్ విషయానికి సంబంధించి ఏప్రిల్లో నోటీసులు ఇస్తే గత కొద్ది రోజుల క్రితం అంటే సెప్టెంబర్లో కూల్చాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది, అది కూడా ఆదివారం కూల్చివేతలు చేపట్టడానికి కారణం ఏంటి? ఇదే హైకోర్టు ఆదివారం ఎక్కడ కూడా కూల్చివేతలు చేపట్టద్దని గతంలో ఆదేశాలు ఇచ్చింది. అసలు మీకు ఆ ఆదేశాలు తెలుసా తెలీదా? సండే కూల్చవద్దు అనేటువంటి విషయం మీకు రూల్స్ తెలుసా తెలీదా అనేటువంటి విషయాన్ని హైకోర్టు ప్రశ్నించింది. మరోవైపు హైడ్రా కమిషనర్ రంగనాథ్ని సైతం ఇదే విషయం పైన ప్రశ్నించినప్పుడు తాము ఎక్కడ కూడా అమీన్పూర్ విషయంలో జోక్యం చేసుకోలేదు, కేవలం అమీన్పూర్ తహసీల్దార్ కోరినటువంటి విధంగా తాము కేవలం మిషన్స్ మెన్ అండ్ మిషనరీని మాత్రమే సపోర్ట్ చేశామంటూ హైకోర్టుకు రంగనాథ్ సమాధానం ఇచ్చాడు. అయితే దీనిపైన కూడా హైకోర్టు అభ్యంతరం వ్యక్తం చేసింది. సండే రోజు ఈ మెన్ అండ్ మిషనరీని సమర్పించాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది? రేపొద్దున హైకోర్టును కూల్చాలని చార్మినార్ తహసీల్దార్ వచ్చి మెన్ అండ్ మిషనరీ సపోర్ట్ కావాలని కోరుతారు. సో అప్పుడు కూడా మీరు వచ్చి హైకోర్టును కూలుస్తారా అనేటువంటి ప్రశ్నను హైడ్రా కమిషనర్కు హైకోర్టు వేసింది. సో ఇవన్నీ విషయాల నడుమ జీవో 99ని కూడా హైకోర్టు ప్రశ్నించింది. అసలు హైడ్రాకున్నటువంటి చట్టబద్ధత ఏంటి? అది కేవలం కూల్చివేతలకు మాత్రమే పరిమితమా, లేదంటే డిజాస్టర్ మేనేజ్మెంట్ అన్నింటినీ చూస్తుందా అనేటువంటి ప్రశ్న కూడా హైడ్రా కమిషనర్కు హైకోర్టు వేసింది. అయితే దీనికి హైడ్రా కమిషనర్ రంగనాథ్ కూడా ఒకటి క్లియర్గా చెప్పారు, కేవలం కూల్చివేతల వరకు మాత్రమే కాదు, డిజాస్టర్ మేనేజ్మెంట్కి సంబంధించినటువంటి అన్ని ఏజెన్సీస్తో తాము కోఆర్డినేట్ చేస్తున్నామని చెప్పారు. అయితే రీసెంట్గా ట్రాఫిక్ పైన హైదరాబాద్ సిపి ఏర్పాటు చేసినటువంటి ఒక రివ్యూ మీటింగ్కి సైతం హైడ్రా తరఫున అటెండ్ అయ్యాము. సో అలాంటి ఇష్యూస్ని కూడా హైడ్రా టేకప్ చేస్తుందని చెప్పారు. కానీ హైకోర్టు మాత్రం హైడ్రా విషయంలో సంతృప్తికరంగా లేదు. పూర్తి అసంతృప్తిని హైకోర్టు వ్యక్తం చేసింది. మొదటి రోజు హైడ్రాని మేము పొగిడాము. హైడ్రాకి సంబంధించినటువంటి విషయాన్ని, అంటే లేక్స్ ప్రొటెక్షన్కి సంబంధించినటువంటి జీవో తీసుకొచ్చినప్పుడు తామందరం కూడా అభినందించాము. కానీ ఈ జీవోను అడ్డం పెట్టుకొని అక్రమాలకు పాల్పడితే మాత్రం సహించేలేదు. ప్రస్తుతం హైడ్రా చేస్తున్నటువంటి పనుల పట్ల తాము పూర్తిగా అసంతృప్తిగా ఉన్నామంటూ హైడ్రా కమిషనర్కు హైకోర్టు తేల్చి చెప్పింది. సో మొత్తం ఈ అమీన్పూర్ వ్యవహారానికి సంబంధించే పూర్తి ఇష్యూ కాబట్టి ఈ 15 లోపు కౌంటర్ దాఖలు చేయాల్సిందిగా హైకోర్టు అటు అమీన్పూర్ ఎంఆర్ఓతో పాటు హైడ్రా కమిషనర్ సైతం ఆదేశించింది.